Welcome to Aravind Spoken English and I'm Aravind Subbarao. Hindu news paper reading ద్వారా ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం హిందూ న్యూస్ పేపర్లోని ఫస్ట్ పేజీలో ఉన్నటువంటి కలకత్తా డాక్టర్ మర్డర్ కేస్, దానికి సంబంధించిన విశేషాలతో ఉన్నటువంటి వార్తని మనం ఇప్పుడు ఇంగ్లీష్లో చదివి అందులో ఏ ఏ టెన్సెస్ ఉపయోగించారు, ఏమేమి కొత్త వర్డ్స్ ఉన్నాయి మీరు నేర్చుకోవాల్సినవి, ఈ వర్డ్స్ అన్నింటినీ మనం అబ్జర్వ్ చేస్తూ ఈ రీడింగ్ కార్యక్రమాన్ని చేద్దాం. CBI takes over probe into Kolkata doctor's murder. CBI అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, కేంద్ర నేర పరిశోధక సంస్థ. టేక్స్ ఓవర్ అంటే హ్యాండ్ ఓవర్ చేసుకోవడము, కేసుని తాను స్వాధీనం చేసుకుంది. అది హెడ్డింగ్ ఎప్పుడు టేక్స్ ఓవర్ ప్రజెంట్ సింపుల్లో ఉంటుంది, యాక్చువల్గా పాస్ట్ సింపుల్ న్యూస్ ఉంటుంది. ప్రోబ్ అంటే ఇన్వెస్టిగేషన్ అంటే విచారణ. ఏ కేసులో అంటే ఇంటూ కోల్కతా డాక్టర్స్ మర్డర్, కోల్కతాలో జరిగినటువంటి ఒక డాక్టర్ యొక్క మర్డర్ కేసుని సిబిఐ టేకప్ చేసిందని హెడ్డింగ్ ఉంది. Calcutta High Court transfers investigation observing that police have not made any significant progress. Calcutta High Court, అక్కడ చూడండి పైన కోల్కతా అనేది వాళ్ళు లోకల్గా ఈ మధ్య పెట్టుకున్న పేరు, అది బ్రిటిష్ వాళ్ళు పెట్టిన పేరు Calcutta. So Calcutta High Court transfers investigation, transfers ఇక్కడ కూడా ప్రజెంట్ సింపుల్ రాశారు, అంటే ట్రాన్స్ఫర్డ్ అనమాట, అయిపోయింది already. Transferred investigation observing that, that means saying that, ఏమని చెప్పారు? Police have not make any significant progress. పోలీసులు ఇప్పటి వరకు have not, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది అక్కడ, have not made ఇంకా ఏ విధమైన ప్రోగ్రెస్ని సాధించలేదు, చెప్పుకోదగ్గ ప్రోగ్రెస్ అంటే వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఏమాత్రం ప్రోగ్రెస్ లేదని చెప్పి కోర్టు భావించడం వల్ల దీన్ని సిబిఐకి ట్రాన్స్ఫర్ చేసింది. It accepts the fear of petitioners over delay in probe. It accepts ఇక్కడ కూడా ప్రజెంట్ సింపుల్ ఉంది, అంగీకరించింది ఏంటంటే the fear of petitioners, petitioners యొక్క భయం ఏమిటి, విచారణ లేట్ అయిపోతుందేమోనన్న పిటిషనర్స్ యొక్క భయాన్ని కోర్టు పరిగణలోకి తీసుకుంది. It accepts means it accepted. Urges protesting doctors to call off their strike. ఆ తర్వాత కోర్టు ప్రొటెస్టింగ్ డాక్టర్స్ అంటే ఎవరైతే సమ్మె చేస్తున్నారో సమ్మె చేస్తున్న డాక్టర్లని సమ్మె విరమించుకోమని కూడా కోర్టు వారిని కోరింది. Post mortem report reveals multiple injuries. Post mortem report, ఆ డెడ్ బాడీని, డాక్టర్స్ యొక్క డెడ్ బాడీకి పోస్ట్ మార్టం చేసినప్పుడు అందులో రిపోర్ట్ రివీల్స్, రివీల్స్ అంటే వెల్లడి చేయడం, మల్టిపుల్ ఇంజరీస్ శరీరంలో చాలా చోట్ల చాలా గాయాలు వాళ్ళు పోస్ట్ మార్టంలో కనిపెట్టడం జరిగింది, అవి వెల్లడి చేస్తుంది పోస్ట్ మార్టం. అంటే ఇది పక్కా murder, rape and murder case అని వాళ్ళకి ప్రూఫ్ లభించింది. The Calcutta High Court on Tuesday transferred the investigation into the rape and murder of a doctor at RG Kar Medical College and Hospital here to the Central Bureau of Investigation, that's CBI.
ఈ పెద్ద సెంటెన్స్లో ఒక సబ్జెక్టు వర్బ్తో పాటు టూ ఆబ్జెక్ట్స్ ఉన్నాయి. మొత్తం ఏమేమి ఉన్నాయో ఒకసారి మనము అనలైజ్ చేద్దాం. The Calcutta High Court on Tuesday, ఈ మొత్తాన్ని మనం సబ్జెక్ట్గా తీసుకుంటున్నాం. Calcutta High Court on Tuesday మంగళవారం ట్రాన్స్ఫర్డ్ బదిలీ చేసింది. సబ్జెక్ట్ వచ్చింది, వర్బ్ వచ్చింది, ట్రాన్స్ఫర్డ్. ఆబ్జెక్ట్ ఏంటి? The investigation into the rape and murder of a doctor at the RG Kar Medical College and Hospital here. ఇక్కడ RG Kar Medical College and హాస్పిటల్లో జరిగినటువంటి డాక్టర్ యొక్క మర్డర్ కేసుకు సంబంధించిన విచారణను ట్రాన్స్ఫర్ చేసింది. సో ట్రాన్స్ఫర్ చేసింది అన్నప్పుడు మనకి ఎవరికి చేసిందో మళ్ళీ ఒక వివరణ ఉండాలి కాబట్టి లాస్ట్లో to the Central Bureau of Investigation CBI, ఇక్కడ సిబిఐకి ట్రాన్స్ఫర్ చేసిందని చెప్పింది. అంటే కలకత్తా హైకోర్టు డాక్టర్ యొక్క మర్డర్ కేసు, కలకత్తాలో జరిగిన డాక్టర్ మర్డర్ కేసుని సిబిఐకి అప్పగించింది అనేటువంటి వాక్యాన్ని నాలుగు పదాలతో చెప్పవలసిన వాక్యాన్ని ఇంత లెంగ్తీగా చెప్పడం జరిగింది. A division bench of Chief Justice T.S. Sivagnanam and Justice Hiranmay Bhattacharya said that prima facie no significant progress had been made in the investigation. Calcutta హైకోర్టులోని డివిజన్ బెంచ్ ఎవరెవరంటే Chief Justice T.S. Sivagnanam and Justice Hiranmay భట్టాచార్యతో కూడినటువంటి డివిజన్ బెంచ్ ఏం చెప్పిందంటే, ప్రిమాఫేసి అంటే ప్రాథమిక విచారణలో no significant progress had been made in the investigation, ఇన్వెస్టిగేషన్లో చెప్పుకోదగినటువంటి ప్రోగ్రెస్ ఏమీ ఇందులో జరగలేదు అని చెప్పింది court. Following the High Court order, high court ఆర్డర్ను అనుసరిస్తూ the CBI took over the case and a team of officers accompanied by forensic and medical experts will arrive in Kolkata on Wednesday and visit the scene of the crime. Following the High Court order, High Court ఆర్డర్ను అనుసరించి the CBI took over the case, CBI కేసును తీసుకుంది. ఇక్కడ చూడండి, మనం టుక్ ఓవర్ వచ్చింది. ఇందాక మనకి హెడ్డింగ్లో టేక్స్ ఓవర్ ఉంది, అదే ఇప్పుడు ఇక్కడ పాస్ట్ సింపుల్లో took over, CBI took over the case, కేసును స్వీకరించింది. అండ్ టీమ్ ఆఫ్ ఆఫీసర్స్, ఒక officers team accompanied by forensic and medical experts, forensic స్పెషలిస్టులు మెడికల్ ఎక్స్పర్ట్స్తో కూడినటువంటి సిబిఐ ఒక team will arrive in Kolkata on Wednesday, బుధవారం కల్కటాకి రానున్నది. And visit the scene of the crime, ఆ నేరం జరిగినటువంటి ప్రదేశాన్ని కూడా వాళ్ళు పరిశీలిస్తారు. ఇందులో ఉపయోగించబడిన టెన్స్ చూడండి. Bhattacharya said that, that means court చెప్పింది అని చెప్పడానికి సెడ్ that, అక్కడ ఒక పాస్ట్ సింపుల్ ఉంది. No significant progress had been made in the investigation, ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క passive voice. That means the police had not Made any significant progress అనడాన్ని passive వాయిస్లో రాయడం జరిగింది. So no significant progress had been made, past perfect tense యొక్క ప్యాసివ్ వాయిస్ అది. Following the high court order, high court ఆర్డర్ను అనుసరిస్తూ సిబిఐ టుక్ ఓవర్ అనేది past simple tense. And a team of officers accompanied by forensic and medical experts will arrive in Kolkata. ఇక్కడ ఒక ఫ్యూచర్ సింపుల్ ఉపయోగించారు. Next visit the scene of the crime దగ్గర కూడా ఆటోమేటిక్గా ముందు సెంటెన్స్లో ఉన్నటువంటి will arrive దగ్గర ఉన్నటువంటి విల్ ఈ విజిట్ కూడా అప్లై అవుతుంది. Will visit the scene of the crime. ఇది ఈ పారాలోని tenses meaning. The state police have not arrested any other person who may be allegedly involved in the commission of the offence. The state police have not arrested. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ నెగిటివ్ సెంటెన్స్. పోలీసులు ఇంకా ఎవరిని అరెస్ట్ చేయలేదు. Who may be allegedly involved in the commission of the offence. ఈ నేరంలో పార్టిసిపేట్ చేసినటువంటి, చేయబడినట్లు ఆరోపింపబడుతున్న ఎవరిని కూడా ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. The place where the crime had been committed assumes extraordinary importance, viz. It is in a government hospital, the division bench noted in its order. The place where the crime had been committed, ఈ నేరం ఎక్కడైతే చేయబడిందో, ఇక్కడ కూడా పాస్ట్ పర్ఫెక్ట్ సెంటెన్స్ యొక్క ప్యాసివ్ వాయిస్ వాడారు. The crime had been committed అనేది assumes extraordinary importance, viz it is in a government hospital, the division bench noted in its order. తన ఆర్డర్లో, గవర్నమెంట్ హైకోర్టు ఆర్డర్లో ఏం చెప్పిందంటే ఇది ఎక్స్ట్రాడినరీ ఇంపార్టెన్స్ ఉన్నటువంటిది. ఎందుకంటే ఇది ఈ రేప్ అండ్ మర్డర్ జరిగింది ఎక్కడో మారుమూల ప్రాంతం కాదు, ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగింది. ఇది చాలా ఇంపార్టెన్స్తో కూడినటువంటి వ్యవహారం అని, అసాధారణమైనటువంటి మ్యాటర్ అని చెప్పి కోర్టు పరిగణించింది. We would be well justified in accepting the plea raised by the writ petitioners, more particularly the parents of the victim, that there is every possibility that the evidence will be destroyed and the witness will be influenced. We would be well justified, మేము కరెక్ట్గా సమర్థింపబడ్డాము అంటే వాళ్ళు తన ప్లీని ఎవరైతే విన్నపాన్ని చేసుకున్నారో, పర్టికులర్గా పేరెంట్స్ వాళ్ళు చేసినటువంటి విన్నపాన్ని వీళ్ళు యాక్సెప్ట్ చేయడానికి చెప్తున్నటువంటి డైలాగ్ ఇది. We would be well justified, సమర్థింపబడ్డాము. That means వాళ్ళు బాగా చెప్పారు. ఏమని? In accepting the plea raised by the writ petitioners. Writ petition వేసిన వాళ్ళు ఎవరంటే more particularly the parents of the victim, బాధితురాలు యొక్క తల్లిదండ్రులు రిట్ పిటిషన్ వేశారు. ఏంటి వాళ్ళ వాదన అంటే that there is every possibility that the evidence will be destroyed and the witness will be influenced.
Possibility ఉంది. ఏం పాసిబిలిటీ అంటే the evidence will be destroyed, సాక్ష్యాన్ని నిర్మూలించవచ్చు. And the witnesses will be influenced, అలాగే సాక్షుల్ని ప్రభావితం చేయనవచ్చు. ఎప్పుడు కేసు లేట్ అయ్యే కొద్దీ ఇవి రెండు జరిగే అవకాశాలు ఉంటాయని వాళ్ళ పిటిషనర్స్ హైకోర్టులో ప్లీ చేశారు, విన్నపించుకున్నారు. ఆ విన్నపాన్ని కోర్టు సరిగ్గా తీసుకుందని చెప్తున్నాం అనమాట. We would be well justified means. The bench urged the doctors to call off their strike. అలాగే the bench means the division bench of the Calcutta High Court. Urged అంటే విన్నవించడం లేదా అడగడం, కోరడం. The doctors to call off, call off అంటే కాల్ ఫర్ అంటే స్ట్రైక్కి పిలుపునివ్వడం, కాల్ ఆఫ్ అంటే స్ట్రైక్ని విరమించుకోవడం. ఇవి రెండు ఫ్రేజల్ వర్బ్స్ అంటాం. కాల్ ఆఫ్ their strike, ఈ స్ట్రైక్ని కాల్ ఆఫ్ చేయవలసిందిగా కోర్టు డాక్టర్స్ని కోరింది. ఎందుకంటే ఈ మర్డర్ జరిగిన తర్వాత డాక్టర్స్ స్ట్రైక్లో ఉన్నారు. డాక్టర్స్ స్ట్రైక్లో ఉన్నప్పుడు ఇంకా చాలా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి కాల్ ఆఫ్ చేయమని కోర్టు వాళ్ళని కోరింది, ఆదేశించింది అనే కంటే కోరింది. Post mortem report reveals multiple injuries. Post mortem రిపోర్ట్లో చాలా గాయాలైనట్లుగా రివీల్ అయింది, వెల్లడైంది. The post mortem report revealed that the murdered doctor had bruises on different parts of her body. ఆమె శరీరం మీద వేరువేరు ప్రదేశాల్లో గాయాలు ఉన్నట్లుగా పోస్ట్ మార్టం రిపోర్ట్ చెప్తుంది. The report pointed to signs of sexual penetration and refer to throttling and smothering as the cause of death. ఇంకా ఆ రిపోర్ట్ ఏం చెప్తుందంటే వాళ్ళు అమ్మాయిని రేప్ చేసినట్టుగాను, తర్వాత థ్రోట్లింగ్ అంటే గొంతు నులమడం, గొంతు పిసకడం అంటాము. చంపడానికి చనిపోవడానికి కారణం థ్రోట్లింగ్ అండ్ స్మూతరింగ్. స్మూతరింగ్ అంటే గాలి ఆడకుండా చేయడం, అంటే ముక్కుకి ఏదైనా బిర్రుగా పెట్టి గాలి రాకుండా చేసి చంపడాన్ని థ్రోట్లింగ్ అండ్ స్మూతరింగ్ అంటాం. As the cause of death, అవే కారణమైనట్లుగా పోస్ట్ మార్టం రిపోర్టు చెప్తుంది.